అదే అదే ఇప్పుడే వచ్చాను స్కూల్ దగ్గరికి. మేము ఇందులో మేము మరి మేము విద్యా కమిటీ చైర్మనా చేయమంటున్నారు.
మరి మాన్యులు మన భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారిని మరి వారికి స్వాగతం సుస్వాగతం. చినమిరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వారిని ఆహ్వానిస్తా ఉంది. స్వాగతం సార్. అలాగే మరి మన మన మధ్యకి విచ్చేసినటువంటి పివి ఎంటర్ప్రైజ్ అధినేత మరి పి వెంకట్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మన మాజీ సర్పంచ్ మరి శ్రీ బుద్ధరాజు శ్రీనివాసరావు గారిని బుద్ధరాజు శ్రీనివాసరాజు గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. పివి ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయబడినటువంటి ఆర్ఓ ప్లాంట్, అలాగే మరి ఈ ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయబడిన ముఖ్య కారకులు శ్రీ బుద్ధరాజు శ్రీనివాసరాజు గారిని, అలాగే పివి ఎంటర్ప్రైజెస్ యజమాని గారు పులపర్తి రామాంజనేయులు గారు వారి యొక్క అమృతహస్తాలతో ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ ప్రారంభిస్తా ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, అలాగే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా మరి చప్పట్లు కొడదాం. మరి రామాంజనేయులు గారు వారి యొక్క అమృతహస్తాలతో ఈ యొక్క ఆర్ఓ ప్లాంట్ ఓపెన్ చేశారు. అందరూ చప్పట్లు కొడదాం. మరి వెర్పాక్ కంపెనీ అలాగే సమాజ శ్రేయస్సుకై పరితపిస్తూ కమ్యూనిటీ డెవలప్మెంట్ లో భాగంగా మరి వెర్పాక్ కంపెనీ అలాగే పివి ఎంటర్ప్రైజెస్ వారు వారి సౌజన్యంతో మరి పాఠశాలలో చక్కటి ఆర్ఓ ప్లాంట్ కలిగించి మరి ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేసినటువంటి మరి వెర్పాక్ కంపెనీ వారు, అలాగే పివి ఎంటర్ప్రైజెస్ మరి అందరూ కార్యకర్తలు చేతులు చప్పట్లు కొడదాం. కరతాళ ధ్వనులతో ఈ యొక్క వేదికను ఆహ్వానిద్దాం. ఈ రోజుల్లో అనేక రోగాలకి కారణం కలుషితమైన నీరు. అయితే అలాంటి సమయంలో మరి పిల్లల శ్రేయస్సుకి వారు మంచి ఆరోగ్యంగా ఉంటే చక్కగా చదువుకోవాలని మరి చక్కటి ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశారండి. ఆరోగ్య ప్రదాయిని మరి స్వచ్ఛమైన జలాలు కలిగిన వాటర్ ప్లాంట్ ఈరోజు మన పాఠశాలలో ప్రారంభించబడటం, మరి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రారంభించడం ఎంతో సంతోషదాయకం. గౌరవ భీమవరం సభ్యులు మాన్యులు శ్రీ తిరుపతి రామాంజనేయులు గారిని మరి వేదిక మీద సాదరంగా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. Welcome sir. అలాగే మన మధ్యకు వచ్చినటువంటి పెద్దలు, అలాగే నీటి సంఘ అధ్యక్షులు గొట్టుముక్కల మురళీకృష్ణరాజు గారు కూడా వేదిక మీదకి, నీటి సంఘం ఉపాధ్యక్షులు సీతారాం గారు కూడా వేదిక మీదకి రావాల్సింది. అలాగే పెద్దలు పొత్తూరు బాబురాజు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నామండి. అలాగే మన చిన్నమైన గ్రామ మాజీ సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ పుత్ర శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి మరి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈరోజు చినమిరం గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆర్ఓ ప్లాంట్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, వేదిక నంచిన పెద్దలు, ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రమైన స్వచ్ఛమైన మంచినీళ్ళు తాగాలి. అలా తాగినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. దానికోసం పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని ఆలోచన చేసి పివి ఎంటర్ప్రైజెస్ వారి సౌజన్యంతో ఆర్ఓ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. పివి ఎంటర్ప్రైజెస్ వారు సేవా కార్యక్రమాలు చేయటంలో ముందుంటున్నారు. వారి సహకారం తీసుకుని గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవటం జరిగింది. ఈరోజు ఈ స్కూల్కి కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటానికి చిన్నమేర గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. గ్రామ పెద్దలందరూ కూడా ఈ స్కూల్కి ఏమి కావాల్సిన సహకారాన్ని అందిస్తున్నారు. ఈ స్కూలు జిల్లాలోనే మంచి స్కూలుగా పేరు పొందుతుంది. టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ వస్తుంది. ఈ సంవత్సరం కూడా టెన్త్ క్లాస్లో మంచి రిజల్ట్ రావాలని, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వాలని, టెన్ బై టెన్ ఎక్కువ మందికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం రిజల్ట్స్లో ఈ స్కూల్ జిల్లా ఫస్ట్ వచ్చే విధంగా హెచ్ఎం గారు కృషి చేయాలని, వారి సహకారంతో విద్యార్థులు మంచి చదువు చదువుకొని మంచి భవిష్యత్తు చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దేనికైనా ఉపయోగపడుతుంది. దానికోసం మీరందరూ కూడా కష్టపడి చదువుకోవాలి. అభివృద్ధి అనేది ఒక విద్య వల్లనే సాధ్యం అవుతుంది. ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధికి అవకాశం లేదు, ఒక్క విద్య వల్లనే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ విద్యావంతులైనట్లయితే ఈ రాష్ట్రం, ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా మిగులుతుంది. కాబట్టి అందరూ కూడా కష్టపడి ఇష్టపడి చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విద్యార్థులు చదువు విషయంలో వేమరపాటు వహించకుండా.
गण अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा में जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
విద్యార్థులు క్లాప్స్ కొట్టండి.